ఇప్పుడంతా రాజకీయం, ఎన్నికల చర్చలే. ఇందులోనే హాట్ టాపిక్గా మారింది పిఠాపురంలోని బ్రాహ్మణుడి అవమానం జరిగిన ఘటన. ఎన్నికల్లో అధికార ప్రతిపక్ష నేతల పరస్పర ఆరోపణల కంటే పిఠాపురం సంఘటనే ప్రతి ఒక్కరి హృదయాలను కదిలించి వేసింది. అందుకే రచ్చరచ్చగా మారింది. అన్ని సామాజిక వర్గాలు బ్రాహ్మణుడికి జరిగిన అన్యాయంపై స్పందించి ఆందోళనలు చేశారు. వారి గళం వినిపించారు. హిందూ సంఘాలు, బ్రాహ్మణ సంఘాల నాయకులు కూడా స్పందించారు. కానీ రణక్షేత్రంగా మారిన ఎన్నికల సమయంలో మాత్రం పార్టీలకు ఈ ఘటన పుట్టినట్లు లేదు. ఓట్ల విషయానికి వచ్చేసరికి బ్రాహ్మణులు కావాలని నేతలిప్పుడు స్పందించలేదు అన్న ఆరోపణలు వినపడుతున్నాయి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తన ఉనికిని చాటుకోవాలని పొత్తుల కూటమిలో కలిసి ప్రచారంలో హోరెత్తిస్తున్న జనసేనాధిపతి పవన్ కల్యాణ్ ఈ ఘటనపై స్పందించకపోవడంపై బ్రాహ్మణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకుముందు ఇదే కాకినాడ ప్రాంతంలో ఓ ఘటన జరిగితే పవన్ కల్యాణ్ స్పందించిన తీరు ఒక్కసారి చూద్దాం.
కాకినాడలో శివాలయంలో ఈ మధ్యనే పూజారిని వైసీపీ నాయకుడు అనుచరుడు, ఆ మాఫియా డాన్ అనుచరుడు శివాలయం పూజారిని, అర్చక సమాజాన్ని చొక్కా పట్టుకొని కొట్టారు. మొత్తం పాపం ఆ కండువా తీసుకొని చాలా ఇబ్బంది, భక్తులు చూస్తుండగా కొట్టారు. భీమవరంలో యజ్ఞోపవీతం తెంపేశారు. అంత అహంకారులు వీళ్ళు. పెత్తందారి అహంకారం అంటే ఇది పెత్తందారి అహంకారం. యజ్ఞోపవీతాన్ని తెంపేసే అహంకారులు వీళ్ళు, పెత్తందారులు వీళ్ళు, పెత్తందారులు. ఎంత మతం, తలకి మతం ఎక్కకపోతే తప్ప ఇలాంటి పిచ్చి పనులు చేయరు వీళ్ళు. And shall consider to be serious illegal action. నువ్వు వస్తువుల మీద, ప్రసాదాల మీద, లేదా చెప్పుల మీద, కేశాల మీద నువ్వు వేలం వేయచ్చు, కానీ అర్చకుల్ని వేలం వేయటానికి లేదు. ఇది రాజ్యాంగ విరుద్ధం. నేను జనసేన తరపు నుంచి దీన్ని నేను కోర్టులో ఛాలెంజ్ చేస్తున్నాం. అలాగే ap endowments act, మీరందరూ ఇష్టానికి టెంపుల్స్ ని దుర్వినియోగం చేస్తున్నారు. మీరు ప్రతి ఎమ్మెల్యే ప్రతి ధర్మాన్ని మీరు గౌరవించాలి. వైసీపీ నాయకులకు చెప్తున్నాను, మీరు హిందూ ధర్మాన్ని అగౌరవపరుస్తున్నారు. హిందూ ధర్మాన్ని మళ్ళీ చెప్తున్నాను, బాగా జాగ్రత్తగా వినండి. హిందూ ధర్మాన్ని మీరు అగౌరవపరుస్తున్నారు. ఎమ్మెల్యేలకు కానీ ముఖ్యమంత్రికి కానీ మీరు దేవాదాయ శాఖలో సంబంధించి మీరు ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలి తప్ప మీరు దాంట్లో జోక్యం కల్పించుకుంటే మీరు శిక్షార్హులు. మీరు.
విన్నారుగా, జనసేనాని పవన్ కల్యాణ్ స్పందించిన తీరుతో ఆనాడు బ్రాహ్మణులు కూడా తమకు ఓ నాయకుడు అండ ఉన్నారని అనుకున్నారు. అయితే ఇప్పుడు అదే పవన్ కల్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి బరిలోకి దిగారు. బ్రాహ్మణుడికి అవమానం జరిగి తెలుగు రాష్ట్రాల్లోనే పెద్ద చర్చగా మారిన ఘటన జరిగింది. అది కూడా పిఠాపురంలోనే. దీంతో ఇప్పుడంతా పవన్ కల్యాణ్ స్పందించలేదన్న దానిపై గుసగుసలాడుకుంటున్నారు. గతంలో బ్రాహ్మణులపై వైసీపీ నాయకులు జరిపిన దాడులు కాబట్టి పవన్ కల్యాణ్ ఆ రేంజ్లో స్పందించారని, నేడు ఆకతాయిలు చేసిన పని అని తెలుసుకొని పట్టించుకోలేదంటున్నారు బ్రాహ్మణులు. దీన్ని బట్టి రాజకీయ కోణంలోనే పవన్ కల్యాణ్ బ్రాహ్మణులపై మమకారం చూపించారన్న వాదనలు గట్టిగా వినపడుతున్నాయి. ఏదేమైనా పిఠాపురంలో జరిగిన ఘటనపై ఏ పార్టీ కూడా స్పందించకపోవడం, అందులో పిఠాపురంలో బరిలోకి దిగిన రాజకీయ నాయకులు కూడా స్పందించకపోవడం పట్ల బ్రాహ్మణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు తమ స్వలాభాల కోసం బ్రాహ్మణులను, బ్రాహ్మణుల సమస్యలను వాడుకోవద్దని సూచిస్తున్నారు.